నమస్తే. నిన్న నిరుద్యోగులు chalo gandhi bhavan పిలుపునిచ్చిన నేపథ్యంలో ఎక్కడికక్కడ పోలీస్ బలగాలను పెట్టి నిరుద్యోగులని అక్రమ అరెస్టులు చేసిన పరిస్థితి మనం చూసినాం. సో నిన్న నిరుద్యోగ నుంచి ఆస్మను కూడా పోలీసులు లాక్కెళ్ళిన వీడియోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. మనతో పాటు ఆస్మా ఉన్నారు ఫోన్ ఇన్ లో. ఆస్మా, చెప్పండి, అసలు ఎందుకు మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసి మీరు వినతి పత్రాలు ఇవ్వనీకపోయినారా, లేకపోతే ఏమైనా విధ్వంసం చేయనీకి పోయినారా?
మేము వినతి పత్రాలు ఇవ్వడానికే వెళ్ళినామన్నా. అయితే మేము ఏంటంటే అక్కడ ఎక్కడా కూడా అసలు అంతకుముందు చెప్పిన మీడియాలో గాని ఎక్కడా కూడా మేము ముట్టడి అని మేము ప్రస్తావించలేదు. ఎక్కడ కూడా ముట్టడి అనే పదమే మేము ప్రస్తావించలేదు. వినతి పత్రాలు మేము మా వినతులు మాత్రమే మీకు ఇస్తాము, మీరు ఎవరో ఒకరు కాంగ్రెస్ అధిపతులు ఉంటారు కాబట్టి, గాంధీ భవన్ అనేది కాంగ్రెస్ అడ్డా కాబట్టి అక్కడికైనా వచ్చి మా వినతులు ఇస్తే మీరు చూస్తారు అన్న ఉద్దేశంతోన మేము వచ్చినాము, అంతే.
ఓకే. నేను మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్న టైంలో కూడా అక్కడే ఉన్నా. ఒక పది మంది పోలీసులు మిమ్మల్ని అంటే లాక్కెళ్ళిన పరిస్థితిలో మీకు ఏమైనా అక్కడ ఏమైనా ఇబ్బంది అయిందా? అంటే వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టాలి నెక్స్ట్ టైం వీళ్ళు ముట్టడికి రాకుండా అన్న ప్రయత్నం ఏమైనా చేసినారా?
చాలా అసలు మామూలు ఇబ్బంది కాదు. అయితే మేము వచ్చే ముందే వీళ్ళకి చెప్పినాం కూడా, మాకు కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకు లేకపోయిండే. అయితే వచ్చేటప్పుడు ఇట్లా చెనగానన్నకి మేము ఫోన్ కూడా చేసినాము, అన్న మేము ఎలాంటి ఇబ్బంది పెట్టడానికి రావట్లేదు, అందరం కూడా వినతులు ఇవ్వడానికి వస్తున్నాము, అట్లీస్ట్ తీసుకోండి అన్న, వినతులు తీసుకుంటే అసలు ఏం గొడవనే ఉండదు కదా అని చెప్పేసి చెప్పినాము. అన్నకి ఫోన్ చేసి కూడా చెప్పినాము. అన్న ఉండి సరే రండి నేను ఇక్కడనే ఉన్నా గాంధీ భవన్ దగ్గర అన్నారు. అన్నారు కదా అని చెప్పేసి మేమందరం కూడా వెళ్ళినాం అక్కడికి. మేము వెళ్ళేలోపే వినతి పత్రాలు తప్ప మా చేతిలో ఏమీ లేవు. ఏమైనా గొడ్డళ్ళు కత్తులు తీసుకొని పోతున్నామా? నిరుద్యోగులం అట్లే పోతాం కదా. మేమే స్వహస్తాలతో రాసుకొని ఒక పేపర్ లో రాసుకొని మా వినతి మాకు ఈ నోటిఫికేషన్ కావాలని చెప్పేసి నేను తీసుకొని వెళ్తున్నా. అసలు ఇట్లా దిగేలోపే వెహికల్ దిగేలోపే మొత్తం చుట్టుముట్టు వచ్చి మొత్తం పది మంది పది మంది వచ్చి మొత్తం ఇట్లా గట్టిగా పట్టేసుకున్నారు. అసలు ఊపిరి ఆడకుండా చేసిరు మొత్తానికి ఇట్లా పిడిగుడ్డులతో గుద్దుతే ఇప్పటికీ ఛాతిలో నొప్పి అవుతుంది అన్న.
ఇప్పుడు అద్దంకి దయాకర్ అశోక్ నగర్కి వచ్చిండు, నేను రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్తా, మాట్లాడతా, మీ సమస్యకు ఒక పరిష్కారం చూపించే ప్రయత్నం చేస్తా అని చెప్పిండు. చెప్పిన తర్వాత కూడా మీరు గాంధీ భవన్ ముట్టడి చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చినది?
ముట్టడి అసలు కాదన్నా, ముట్టడి అనకండి.
యా వినతి పత్రాలే అని వినతి పత్రాలని కాసేపు అనుకుందాము. ఆయన అద్దంకి దయాకర్ రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్తా అన్న తర్వాత వినతి పత్రాలు తీసుకెళ్లాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
మరి ఎందుకు తీసుకెళ్ళలేదు ఇప్పటిదాకా? ఆయన పోయి కలిసి వచ్చిర్రు, ఆ నిరుద్యోగుల్ని తీసుకొస్తా అన్నారు, మరి ఎందుకు తీసుకెళ్ళలేదు ఇప్పటిదాకా? ఎందుకు తీసుకెళ్ళలేదు? తీసుకెళ్లేటోళ్ళైతే గిన్ని రోజులా? ఆ ఆయన ఢిల్లీ టూర్స్ పెట్టుకున్నాడు, ఒక్కరోజు మా కోసం కేటాయిస్తలేడా సీఎం రేవంత్ రెడ్డి? ఒక్కరోజు కేటాయించే టైం లేదా మాకు? మరి ఈయనన్నా గుర్తు చేయాలి కదా. అవును నిరుద్యోగులకు నేను మాట ఇచ్చిన, మళ్ళీ నాకు ముఖం ఉండదు, ఏం ముఖం పెట్టుకొని మళ్ళీ చిక్కడపల్లి లైబ్రరీకి వస్తారు?
ఒకసారి తీసుకుపోతా అని చెప్పిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళకపోతే ఇంకోసారి మీరు రావద్దని కూడా చెప్పినాము. ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని మళ్ళీ అక్కడికి వస్తారు?
నిన్న ఇప్పుడు చనగాని దయాకర్ కూడా మీ వినతి పత్రాల కోసం అక్కడే ఆయన గేట్ దగ్గర ఎదురు చూస్తా ఉన్నాడు. అదే క్రమంలో పోలీసు వాళ్ళు ఆయనను కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం చేసారు. అంటే మీరు నిరుద్యోగ, మీరు ఇక్కడ ఏం చేస్తా ఉన్నారు అని చెప్పి.
అదే కదా, ఆయనకే గుర్తింపు లేదు. ఇక ఆయన మా వినతులు తీసుకొని ఏడబెట్టుకుంటాడు. కానీ మేము అదే పరిశాన్ అయినాం. ఈయనకే ఇద్దామని వస్తే ఈయననే పక్కకు దోషేస్తున్నారు. వామో, ఇంకా ఈయనకే అసలు ఐడెంటిటీ లేదు అక్కడ. ఈయన ఇంకా మా దగ్గర నుంచి మా తరపు నుంచి ఏం మాట్లాడతాడు అనిపించింది. అసలు వాళ్ళకు వాళ్ళే మేము కాంగ్రెస్ మేము కాంగ్రెస్ లీడర్స్ ని అని చెప్పుకునే దౌర్భాగ్యం వచ్చింది. సిగ్గుపడాల వాళ్ళన్న కొంచెమన్నా. అవును, మరి నిలబడ్డారు. ఎందుకు నిలబడ్డారు అసలు గాంధీ భవన్ దగ్గర? మీరు ఎందుకు నిలబడ్డారు? చనగాని దయాకర్ గాని వీరంతా కొంతమంది లీడర్స్ నిలబడ్డారు. ఎందుకు నిలబడ్డారు మరి? మా వినతులు తీసుకోనప్పుడు మీరు ఎందుకు నిలబడ్డారు? మీరు విధ్వంసాలు చేసుకుంటా మీరు మమ్మల్ని అరెస్ట్ చేయించడానికి కావాలని పన్నాగాలు బట్టి అక్కడ నిలబడి ఈ రోజు మమ్మల్ని అంటున్నారు ఉల్టా, వీరు అసలు నిరుద్యోగులు కాదు, వీళ్ళు వాళ్ళు పంపిస్తొచ్చిర్రు, వీళ్ళు పంపిస్తొచ్చిర్రు, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? మీకు ఫోన్ చేసి వచ్చినాం కదా మేము, అన్న మంచితనం తోటి తీసుకోండి, వినతులే తీసుకొని వస్తున్నాము, మంచితనం తోటి తీసుకోండి అని చెప్పినాము, తీసుకుంటారండి అని చెప్పి అక్కడికి వచ్చిన తర్వాత అరెస్ట్ చేయించి మమ్మల్ని కొట్టించి ఇష్టారాజ్యంగా కొట్టించి లేడీస్ తోన మొత్తం నా మీద అటాక్ చేసి ఎట్లా తీసుకెళ్లారో మీరు అందరు కూడా చూసిర్రు కదా.
అవును,
తీసుకెళ్లి ఇట్లా వేస్తే మనుషులం అనుకుంటురా ఇంకేమన్నా అనుకుంటురా? ఆ ఏమన్నా కాళ్ళు చేయి విరుగుతుంది, వీళ్ళు వీళ్ళు చూసుకుంటారా మమ్మల్ని?
ఏ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు మిమ్మల్ని? ఎక్కడికి తీసుకెళ్ళినారు? గాంధీ భవన్ నుంచి?
నాంపల్లి పిఎస్, నాంపల్లి పిఎస్ కి.
ఓకే,
మొత్తం పదిహేను మందిని తీసుకెళ్లిరు. ఇక ఇంకొకటి ఏంటంటే మేము అసలు విధ్వంసాలు చేసే ఉద్దేశం లేదు, మేము వినతులనే చెప్పినాం. వీళ్ళే రాద్ధాంతం చేసిరు. ఒక ఒక రోజు ముందు నుంచే ముందస్తు అరెస్టులు, జనార్దన్ అన్నను గాని ఇట్లా అందరిని అరెస్ట్ చేసేసరికి అయ్యో ఇది ఎందుకు ఇదంతా పెంటాం, ఇవే మా సొంత ఇల్లు కాదు కదా, కిరాయికి ఉంటున్నాము అని ఎందుకు తలకాయ నొప్పి అని చెప్పేసి నేనే వేరే దగ్గర పోయి ఉన్నా అన్నట్టు సైలెంట్ గా ఉన్నా. అసలు నేను ఏ రాద్ధాంతం కూడా చేయలే. మళ్ళీ యథావిధిగా నలుగురు పోలీసులు వచ్చి ఇక్కడ రాద్ధాంతం చేస్తే ఎట్లుంటది? ఓనర్స్ ఖాళీ చేయమంటుర్రు. ఇప్పుడు ఎవరికి చెప్పాలి మా సిచ్యువేషన్? ఆ కనీసం సోయలేదు అసలు. ఇంతకు ముందు కూడా చాలా ముట్టడీలు ఇవన్నీ జరిగినాయి, అప్పుడు రాని పోలీసులు ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు మా రూమ్స్ దాకా వచ్చి మరి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఇట్లా చేస్తే భయపడతామనా? మేము కూడా డీజీపీ ఆఫీస్ లో కంప్లైంట్ ఇచ్చేసి వస్తాము. అమ్మాయిల రూమ్ దాకా పోలీసులు రావాల్సిన అవసరం లేదు, అది జెంట్స్. ఎట్లొస్తారు జెంట్స్?
యా, ఇప్పుడు నిన్న చనగాని దయాకర్ మాట్లాడుతూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు, కేటీఆర్ సంబంధించిన మనుషులు ఉన్నారు, నిరుద్యోగులు లేరు అన్న మాట కూడా నా గాంధీ భవన్ లో మాట్లాడినట్టుండు ఆయన.
ఆయన గుల్కరాయి లాంటోడు, డబ్బులు వేస్తే లడ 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 సౌండ్ వస్తది కదా అట్లాంటోడు అన్నట్టు. ఆయనకి ఏ అక్కడ గుర్తింపే లేదు ఆయనకి. ఆయన మొత్తుకుంటున్నాడు, ఆయన అరుస్తున్నాడు. లోటల రాలేస్తే సౌండ్ ఎట్లా వస్తుందో అట్లా వస్తది ఆయన మాట్లాడితే, గంతే. గంతకు మించి ఆయన ఆయన మాట్లాడే మాటకు అర్థమే లేదు. అది ఉత్తి ముచ్చట. ఆయన మాట్లాడేదంతా ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి అని ఆయన చెప్తానే ఉన్నాడు. ఇక ఈయననే మొత్తం కాంగ్రెస్ పార్టీ నుంచి ఈయననే పెత్తం తీసుకొని ఈయనే పెత్తం లాగా ఆయన ఏదో ఫీల్ అయిపోయి చెప్తాడు. కానీ ఒక్క నోటిఫికేషన్ వస్తలేదు మరి ఎందుకో. అసలు ఆయన ఆయన ఏ పార్టీ ఆయన చూసుకొని, కాంగ్రెస్ పార్టీలోనే ఆయన గుర్తింపు లేదు కదా, ఆయన ఏ పార్టీ ఆయన చెప్పుకోమనండి ఫస్ట్. ఇతరులని నిరుద్యోగులను ఎందుకంటారు మీరు పేడ్ ఆర్టిస్టులు ఎవరో పంపిస్తూ వచ్చిరని? ఇప్పుడు అంతమంది నిరుద్యోగులు నిన్న అరెస్ట్ అయ్యారు, ఏ పార్టీ ఏ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు?
అవును.
ఎవరన్నా మా తరపు నుంచి నిరుద్యోగుల తరపు నుంచి మాట్లాడుతున్నారా? పోనీ ఏ ఛానల్ అన్నా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎవరన్నా కవర్ చేసిరా మమ్మల్ని? ఎంతసేపటికి మీకు మీరే ఎవరికి సంబంధాలు ఉన్నాయో వాళ్ళ వాళ్ళవి మాత్రమే చూపిస్తున్నారు, వాళ్ళవి మాత్రమే మాట్లాడుతున్నారు. ఈ చనగన్ దయాకర్ అన్న నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఇట్నే ముట్టడీలు లేకపోతే వినతి పత్రాలను కొడుతుంటే రాను రాను ప్రభుత్వం కూడా కేసులు పెట్టి వీళ్ళని ఏదో ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనలు ఉన్నట్టు అనిపిస్తా ఉంది కదా మరి.
ఇప్పుడు మొదట ప్రశ్నించడానికి ముగ్గురో నలుగురో వచ్చిర్రు, ఇప్పుడు నలభై మంది వచ్చిర్రు, రేపటి నాడు నాలుగు వందల మంది వస్తారు. ఎంతమంది ఎంతమందినని ఆపగలుగుతారు? వచ్చిన వాళ్ళ మీదల్లా కేసులు పెడితే ఇక మీ ప్రభుత్వం దేనికుందిగా? పెట్టండి, మీరు కేసులు పెట్టండి, మొత్తం అందరి మీద కేసులు పెట్టండి. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఎట్లాగో మారిపోతది, ఆ గవర్నమెంట్ ఎత్తేస్తది కేసులు. పెట్టండి. మరి నిరుద్యోగులకు మీరు అన్యాయం చేస్తున్నారు, ఇంకా వచ్చే గవర్నమెంట్ కూడా అన్యాయం చేస్తుందా? చెప్పలేము. ఈ నిరుద్యోగుల మీద కేసులు పెడితే వీళ్ళే పోయి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ అందరు ప్రకటిస్తున్నారు లోకల్ ఎలక్షన్స్ లో మేము పోటీ చేస్తామని. తట్టుకోగలుగుతారా?
ఇప్పుడు నిన్న పోలీసు వాళ్ళతో కూడా నేను మాట్లాడిన కొంతమందితో గాంధీ భవన్ దగ్గర, ఎందుకు వీళ్ళని ఇట్లా ఈడ్చుకెళ్తారు అరెస్ట్ చేస్తా ఉన్నారంటే, సో అందరు ఒకటేసారి వస్తే ఏదన్నా తప్పుల తప్పి జరిగే అవకాశం ఉంటది, ఏమన్నా విధ్వంసం జరిగే అవకాశం ఉంటది, తర్వాత ఏం చేయలేని పరిస్థితి, అందుకే అరెస్టులు చేస్తా ఉన్నామని చెప్పి పోలీసులు కూడా అంటా ఉన్నారు.
చేతిలో వినతి పత్రాలు కనిపిస్తున్నాయా లేదా వాళ్ళకి? ఇట్లా చూయిస్తున్నాం కూడా, చూడండి వినతి పత్రాలు తప్ప ఏమీ లేవు అక్కడ. ఆల్రెడీ వాళ్ళకి చెప్పే వస్తున్నాం మేము, చెప్పే వచ్చి వస్తున్నప్పుడు ఎందుకు మమ్మల్ని ఇట్లా తీసుకెళ్తున్నారు, ఈడ్చుకెళ్తున్నారు అనుకుంటురా ఇంకేమన్నా అనుకుంటురా అని కూడా మొత్తుకుంటున్నాం, అయినా వదులుతలేరు. మేము వినతి పత్రాలు తప్ప ఏం తీసుకొచ్చినాం అక్కడికి? విజువల్స్ ఉంటాయి కదా, చూడాలి కదా. చెప్తానే ఉన్నాం వినతి పత్రాలు తప్ప ఏమీ లేవు, మమ్మల్ని మీరే అన్న తీసుకెళ్ళండి, వినతి పత్రం ఇచ్చేసి వస్తాము అని. మాకేముండే నిరుద్యోగుల తరపు నుంచి ఒక్క వినతి పత్రమైనా గాంధీ భవన్ లో ఉండాల్సిందే నిన్న. కానీ వీళ్ళు విధ్వంసాలు చేసిర్రు, అక్కడ ఉన్న కొంతమంది కాంగ్రెస్ లీడర్స్ అలాగే పోలీసులు వీళ్ళు విధ్వంసాలు చేసిర్రు, మేమేం చేయలేదు అక్కడ.
ఓకే, నెక్స్ట్ ఏంది మీ భవిష్యత్ కార్యాచరణ ఏంది? అంటే మీరు ప్రోగ్రామ్ అంటే శాంతియుతంగా చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఈ అరెస్టులు చేసుకుంటా పోతా ఉన్నారు కదా, ఎట్లా ముందుకెళ్ళబోతారు?
ఇప్పుడు ఇప్పటికీ మేము శాంతియుతంగానే చేస్తాము.
మేము శాంతియుతంగా మేము ఒక ప్లాన్ వేసుకుంటే వీళ్ళు వాళ్ళ ఆ ప్లాన్ ని విధ్వంసం చేస్తున్నారు.
హ్మ్.
అది వాళ్ళ మైనస్.
హ్మ్.
మేము మంచితనంతోనే వెళ్తుంటే వాళ్ళు కావాలని వీళ్ళు ముట్టడికి వచ్చిర్రు, దీనికి వచ్చిర్రు, దానికి వచ్చిర్రు అని చెప్పేసి మమ్మల్ని అరెస్టులు చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేసే పని చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా చేస్తే ఇంకా ఆగవు, ఇంకా ఎక్కువైతాయి. ఇంకా చాలా మంది గ్రామాల్లో నుంచి వచ్చి పాల్గొనే అవకాశం ఉంటది.
ఓకే. ఓకే. పోలీసు వాళ్ళు ఏమంటా ఉన్నారు నిన్న మిమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత? సో ఎందుకు మీరు ఇట్లా కొట్లాడుతా ఉన్నారు, ఎందుకు రోడ్ల పైకి వస్తా ఉన్నారు, వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏమైనా చేసినారా?
వాళ్ళు చెప్తారు ఎందుకు భవిష్యత్తుని పాడు చేసుకుంటారు కేసులు అయితే అది ఇది అని వాళ్ళు చెప్తారు. వాళ్ళ వృత్తి వాళ్ళు చేసిర్రు.
హ్మ్.
అయితే ఏముందంటే సాయంత్రము ఏడు ఏడున్నర ఆ టైం అయినా వదలట్లేదు అన్నట్టు. ఎందుకు వదలట్లేదు అని చెప్పేసి అన్ని స్టేషన్లలో అందరిని వదిలిపెట్టినప్పుడు మమ్మల్ని ఎందుకు వదిలిపెట్టట్లేదు అంటే మెయిన్ మెయిన్ క్యాండిడేట్స్ ఇక్కడనే ఉన్నారు మీరు, అందుకే మిమ్మల్ని లేటుగా వదిలిపెట్టమన్నారంటే సిక్స్ తర్వాత సూర్యాస్తమం అయ్యే లోపు అసలు అమ్మాయిలని స్టేషన్ లో ఉంచొద్దు కదా అంటే లేదు, ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ మేము ఇక్కడనే ఉంచుకునే అవకాశం మాకు ఉంటది, ఆ ఛాన్స్ మాకు ఉంటది అని అంటే అట్లా ఇట్లా చేస్తారు, మీరు ఒకసారి తెలుసుకోండి అని చెప్పేసి అందరం గొడవకు దిగితే అప్పుడు మమ్మల్ని వదిలేశారు ఏడున్నరకి.
హ్మ్. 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 ఓకే.
లేకపోతే అక్కడనే ఉంచుకునే ప్రయత్నాలు కూడా ఉన్నిండే.
హుహు. ఇప్పుడు ఈ అశోక్ సార్ ఎక్కడ ఉన్నాడు? ఈయనని అరెస్ట్ చేసి రిమాండ్ తరలించిరా?
ఆ లేదు, నైట్ రిలీజ్ అయినట్టు అయినట్టు విన్నా నేను కూడా.
Okay. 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 Right. Thank you Asma.
Okay అన్న.
Right.